హలో అండి, నేను డాక్టర్ రజనీ ప్రియదర్శిని. ఆ, ఈరోజు మీకు సింపుల్ ఇండక్షన్, సాధారణ ప్ర పద్ధతిలో ప్రెగ్నెన్సీ రావడానికి ఏం చేస్తామో చూపిస్తాను. సో ఈ పేషెంట్ ఎన్నాళ్ళు అయిందమ్మా? త్రీ ఇయర్స్ అయింది. కపుల్ మన దగ్గరికి వచ్చారు. వీళ్ళిద్దరికి ఎవాల్యుయేషన్ పార్ట్లో టెస్ట్లలో నార్మల్ అని తెలిసింది. వీళ్ళకి సింపుల్గా ట్రీట్మెంట్ స్టార్ట్ చేశాము. పీరియడ్ వచ్చిన రెండో రోజు నుంచి ఫీమేల్ పార్ట్నర్కి ట్యాబ్లెట్స్ ఇచ్చాము. దాంతో ఎగ్ పెరిగిందా లేదా అని లెవెన్త్ డే రమ్మంటాము, లెవెన్త్ ఆర్ ట్వెల్త్ డే. ఆ రోజు ఫాలిక్యులర్ స్టడీ చేసి స్కానింగ్ చేస్తాము. ఆ రోజు ఫాలిక్యులర్ స్టడీలో మనం ఎండోమెట్రియం చూసుకుంటాం. ఎండోమెట్రియం బాగుంది. తర్వాత ఎగ్ పెరిగిందా లేదా చూసుకుంటాము. సో ఇది వచ్చేసి ఎగ్ ఒకటి వచ్చింది, ఒక ఫాలిక్యుల్. దీని సైజ్ వచ్చేసి ఎయిటీన్ ఎయిటీన్ నైన్టీన్ సైజులో. సో మంచి మెచ్యూరిటీ ఉన్నట్టుగా లెక్క. సో ఈ టైంలో వాళ్ళని భార్యాభర్తల్ని కలవమని చెప్తాము. ఒక ఫైవ్ డేస్ సిక్స్ డేస్ కంటిన్యూస్గా కలిసినట్టయితే ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు ఉంటాయి. దీనిని సింపుల్ ట్రీట్మెంట్ అంటాము. సో దీని ద్వారా కూడా ప్రెగ్నెన్సీ రావచ్చు.